Welcome to QTV. నేను మీ వరప్రసాద్. ఇల్లాలి పోరుతో ఏ ఒక్క మగాడు కూడా కష్టపడకూడదు, కుంగిపోకూడదు, ఆత్మహత్యలు పాల్పడకూడదు అనేది మా యొక్క సంఘం యొక్క లక్ష్యమని భార్యా బాధితుల సంఘం కన్వీనర్, కో కన్వీనర్లు అయితే స్పష్టం చేస్తున్నారు. అదేవిధంగా మహిళల కోసం ఏదైతే 490A అనేటటువంటి సెక్షన్ ఏదైతే అమల్లో ఉందో, పురుషుల కోసం కూడా 498B section అమల్లోకి రావాలని కూడా అదే మా యొక్క డిమాండ్ అని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు ఆ భార్యా బాధితుల సంఘం కన్వీనర్ పెరిగెల డానియల్ గారు, అదేవిధంగా కో కన్వీనర్ ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు, ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారి ముందుగా పెరికెల డానియల్ గారితో మాట్లాడదాం. సార్, ఎవరైతే ఉన్నారో ఏ ఒక్క మగాడు కూడా ఆడవాళ్ళ పోరికతో ఆత్మహత్య పాల్పడకూడదు, 498తో పాటు కూడా 498B అనేది కూడా రావాలంటున్నారు. ఏం చెప్తారు sir?
Exactly. Actually once upon a time కొంతమంది భర్తలు చాలామంది భార్యల్ని వేధించారండి. There is no doubt about that. ఇష్టం వచ్చినట్టుగా తాగటం, తిరగటం, ఇంట్లో మరి భార్యలకి ఏమి ఇవ్వకపోవటం, పిల్లల్ని చూసుకోకపోవటం కూడా చాలా జరిగింది. అది వాస్తవం అది. అందుకే గవర్నమెంట్ వారు ఏం చేశారంటే అటువంటి వారి కోసం, అంటే ఇట్లా ఇప్పుడు లేడీస్ అంటే ఎవరు? నా తల్లి ఒక స్త్రీ, నా చెల్లి ఒక స్త్రీ, నా కూతురు ఒక స్త్రీ, నా భార్య ఒక స్త్రీ. వారు ఎవరు పరాయి వాళ్ళు కాదు. ఈరోజు మరి కొంతమంది ఆ స్త్రీలకు వ్యతిరేకంగా ఎందుకు మేము మాట్లాడాల్సి వస్తుంది? ఎందుకు అంటే అటువంటి పరిస్థితుల్లో పురాతన అంటే ఒక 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 20 years before ఏంటంటే డెఫినెట్లీ స్త్రీలని భార్యల్ని వేధించేవాళ్ళు. దానికోసం అని చెప్పేసి సెక్షన్ 498A అనేది అమల్లో తెచ్చారు మన గవర్నమెంట్ వారు. ఎందుకు తెచ్చారు? ఇష్టం వచ్చినట్లుగా మీరు భార్యలను కనుక వేధిస్తే, పిల్లల్ని కనుక పట్టించుకోకుండా ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటే చట్టం మిమ్మల్ని వదలదు అని వాళ్ళని మరి కట్టడి చేశారు. వాళ్ళకి కొంచెం న్యాయం అంటూ జరిగింది. కానీ కాలక్రమేణా ఏం జరిగింది? దుర్వినియోగం చేయడం మొదలుపెట్టారు కొంతమంది స్త్రీలు. దాని మూలాన ఏంటి, అమాయకులైన హస్బెండ్స్ని తీసుకెళ్ళి అరెస్టులు చేయటం, అట్ the same time ఆడపడుచులు, అత్తలు, వదినలు, వీళ్ళెవరండి? వీళ్ళు స్త్రీలు కాదా అని అడుగుతున్నాను నేను. వాళ్ళ మీద మీరు తప్పుడు కేసులు, ఎస్ రిపీట్, తప్పుడు కేసులు ఎందుకు పెడుతున్నారు అంటే కేసు బాగా బలంగా ఉండాలని చెప్పేసి మీరు ఎవరి మీద పడితే, అంటే మీకు ఉంది కదా, మీరు కంప్లైంట్ ఇచ్చేస్తే పోలీసులు తీసుకొచ్చి వాళ్ళని అరెస్ట్ చేసేస్తారు కదా అన్న ఇదితో మీరేం చేశారండి? అనవసరంగా ఎంతోమందిని మీరు హింసించారు, బాధ పెట్టారు, క్షోభకు గురి చేశారు.
ఎక్కడో ఉంటారు వాళ్ళు, అమెరికాలో ఉంటారు, యూరప్లో ఉంటారు, ఆస్ట్రేలియాలో ఉంటారు. వాళ్ళ మీద మీరు తప్పుడు కేసులు ఎందుకు పెట్టాలండి? వాళ్ళు మిమ్మల్ని ఏ విధంగా మిమ్మల్ని హెరాస్ చేశారు చెప్పండి? మానసికంగా, శారీరకంగా. What is this? మానసికంగా, శారీరకంగా మీరు కొంతమంది, ఎస్, మీరు భర్తల్ని అత్తమామల్ని శారీరకంగా కాకపోయినా మానసికంగా హింసిస్తున్నారని చెప్పేసి నేను ఓపెన్గా చెప్పగలుగుతున్నా. మరి చాలామంది స్త్రీ మరి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి అనుకూలంగా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు కదా మహిళా సంఘాలు. వాళ్ళు ఎందుకు మరి ఫైట్ చేయట్లేదండి? అన్నీ చేయాలి కదా. ఇప్పుడు నేను చెప్పాను భర్తలు భార్యలు హింసించేవాళ్ళు అని ఓపెన్గా చెప్పాను నేను. మరి మీరు ఎందుకు చెప్పడం లేదు? భార్యలు కూడా భర్తలు హింసిస్తున్నారని చెప్పేసి ఎందుకు? వాళ్ళకి మీరు క్లాసులు పీకండి, అమ్మా ఇది కరెక్ట్ కాదు అని మీరు చెప్పాల్సిన బాధ్యత మీకుంది. మరి ఒకానొకప్పుడు ఎవరైనా అమ్మాయి అంటే కొత్తగా పెళ్ళైన తర్వాత పుట్టింటికి వచ్చిన తర్వాత ఆ పేరెంట్స్ కూడా అమ్మ ఇట్లా కాదు, ఎట్లా కాదు, మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు అందరం కూర్చొని మాట్లాడుకుందాం, మీ అత్తగారితో మాట్లాడండి, మామగారితో మాట్లాడండి, లేదా మీ హస్బెండ్తోనే కూర్చొని మాట్లాడండి మీరు. అప్పుడు కనీసం ఒక సెటిల్మెంట్ వస్తుంది, ఒక ఏదో ఒకటిని వాళ్ళు చెప్పి పంపిస్తూ ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు ఎంతమందిని పంపిస్తారండి? ఒకవేళ వాళ్ళు పంపించినా వాళ్ళు వినడం లేదు కొంతమంది. అంటే ఫిక్స్డ్, నేను ఈ మొగుడు నాకు వద్దు, సింపుల్ is that. ఎందుకు వద్దు? No reason. అంటే ఏమవుతుందంటేనండి, ఎప్పుడైతే స్త్రీలకి ఒక ఫ్రీడమ్ వచ్చిందో, నేను దానంతటికి కారణం ఈ పనికి మాలిన సెల్ ఫోన్. ఎస్, రిపీట్, పనికి మాలిన సెల్ ఫోన్. ఈ ఫ్రీడమ్ వచ్చిందో ఎక్కడ పడితే అక్కడ మొత్తం వాళ్ళు మొత్తం చదివేస్తున్నారు, అబ్బో నాకు ఇన్ని హక్కులు ఉన్నాయి, నాకు ఎన్ని హక్కులు ఉన్నాయని చెప్పేసి. అసలు ఒకానొకప్పుడు మనం పురాతన, అంటే మరీ పురాతన కాలం కదా, మొన్న రీసెంట్లీ ఒక జస్ట్ ఒక 25-30 ఇయర్స్ బిఫోర్ కూడా మనం సినిమాలు కూడా చూస్తుండేవాళ్ళం అండి. ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్ సూర్యకాంతం ఉండేది, అంటే గయ్యాళి గంప అన్నట్టుగా ఉండేది. కానీ పొద్దున్నే లేచి భర్తకి నమస్కారం, కాళ్ళకి నమస్కారం చేసి మిగతా పనులు చేసుకునేది, అవునా కదా? ఈ రోజుల్లో ఎంతమంది భర్తలకి సరే నమస్కారం చేయకపోయినా ఆ కాళ్ళను లాగకుండా ఉంటే చాలనుకుంటున్నారు జనాలు. సో దాదాపుగా 50% స్త్రీలు ఇదే పని చేస్తున్నారు. ఎస్, 50% స్త్రీలు, I'm telling, maybe more than that. Okay, అంటే ఇప్పుడు మన సంప్రదాయాలు చాలా విలువైనవి. మన సంప్రదాయాలు చూసి బ్రిటిష్ వాళ్ళు మన వివాహ ఇది చట్టాల గురించి ఇవన్నీ కూడా చూసి మేము కూడా ఇట్లా చేస్తే బాగుంటుంది. కొన్ని కంట్రీస్లో కాంట్రాక్ట్ పద్ధతిలో ఉంటాయండి, కాంట్రాక్ట్ పద్ధతిలో వివాహాలు ఉంటాయి. ఇవాళ మన ఇద్దరం కలిసి ఉన్నామా, రేపు విడిపోదాం, that's all. అంటే there is no value for marriages. వాళ్ళంతేకా. కానీ మనదేమైపోయిందండి? మన భారతదేశం ఎంత గొప్పదండి మనది. మనం చాలా ఇది అనమాట. మరి అటువంటప్పుడు ఏమైపోయినాయి ఇవన్నీ? అన్ఫార్చునేట్లీ ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను, ఈ ప్రాబ్లమ్స్ని కొంతమంది గవర్నమెంట్ వాళ్ళు కూడా, కొంతమంది పొలిటికల్ లీడర్స్ కూడా అస్సలు పట్టించుకోవట్లా. ఎంతసేపటికి ఏదో ఒక ఇష్యూ తీసుకొచ్చేసి మీరు మీరు కొట్టుకు చావంటారా అని చెప్పేసి చెప్తున్నారే తప్పించి బేసిక్ ప్రాబ్లమ్స్ని వాళ్ళు పట్టించుకోవట్లా. ఎంతమంది దీనికి ఒక కులం లేదు, ఒక మతం లేదు, ఏమీ లేదండి. ఎంతసేపటికి నాకు నచ్చలా నా మొగుడు అంతే, that's all, వెళ్ళిపోవటమే. పెళ్ళైన మరుక్షణం ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఉండి కూడా వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారండి. అంటే అప్పుడే నీకు తెలిసిపోయిందా మొగుడు మంచివాడు కాదని? అప్పుడే తెలిసిపోయిందా? కనీసం చూడాల్సిన బాధ్యత మీకు ఉంది కదా. కాబట్టి ఇప్పుడు మరి పెద్ద మనుషుల్లో పెట్టేది లేదు అసలు. ఇదివరకు ఏంటంటే చక్కగా పెళ్ళి ఎవరైతే చేశారో మరి ఆ పురోహితుడు కానీ పెద్ద మనుషులు చూస్తారు కదా, వాళ్ళు సంఘ పెద్దలు ఉంటారు కదా, వాళ్ళతో కలిసి కొంచెం మాట్లాడి ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసుకునేవాళ్ళు. ఏమీ లేదు, పురోహితుడు లేదు, పెద్దలు లేరు, ఎవరూ లేరు, వెళ్ళిపోవడం డైరెక్ట్గా స్టేషన్లో కేసు పెట్టడం. సో ఎప్పుడైతే ఇది మిస్యూజ్ అయిపోతుందని చెప్పేసి గవర్నమెంట్ వస్తే తెలిసిపోతుంది కదా ఆటోమేటిక్గా వాళ్ళు. ఇప్పుడు ఎంత ఇదైనా, ఎందుకంటే కొంతమంది రాజకీయ నాయకులు కూడా అదే పట్టింది, వాళ్ళ మీద కూడా వాళ్ళ కోడళ్ళు కేసులు పెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. అంటే ఎప్పుడైతే వాళ్ళ కిందకు వచ్చిందో అప్పుడు వాళ్ళకి తెలిసిపోయింది అనమాట, ఓహో it is being misused అని చెప్పేసి. సో వన్స్ అప్ అనే టైం, ఇది కొత్తలో వచ్చిన టైంలో అయితేనండి ఓపెన్గా తీసుకెళ్ళడం అంటే సపోజ్ ఆ అమ్మాయి ఒక 5గురి మీద, 6గురి మీద, 7గురి మీద కేసు పెట్టింది అనుకోండి, ఆ పేర్లు వెళ్ళటం స్ట్రైట్ అవే తీసుకొచ్చి అరెస్టులు చేయటం, that's it. ఎంతవరకు సమంజసం? బాగా మిస్యూజ్ అయిపోతుందని తెలిసిన తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది, స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తుంది. అంటే 7 సంవత్సరాల కంటే తక్కువ ఏదైతే శిక్షలు పడతాయో వాళ్ళకి కోర్టులో బెయిల్ అవసరం లా, ఎందుకంటే అది లాంగ్ ప్రాసెస్ కాబట్టి డైరెక్ట్గా 41A notice ఇవ్వటం, వాళ్ళని స్టేషన్కి పిలిపించడం, వెంటనే దాని పరిస్థితిని బట్టి వెంటనే స్టేషన్ బెయిల్ ఇచ్చేసి పంపించేయడం జరుగుతుంది అనమాట. అది కోర్టు వారు చూసుకుంటారు. అది ట్రయల్లో నిజంగా భర్త అనేవాడు నిజంగా హెరాస్ చేసాడా లేదా అనేది కోర్టు వారు చూస్తారు. అప్పుడు యాజ్ పర్ that వాళ్ళకి మరి కోర్టు, ఒక భర్త అని కాదు ఎవరైనా, అంటే ఇప్పటికీ రిపీట్ I'm telling, ఇప్పటికీ కూడా కొంతమంది భర్తలు ఉన్నారు, కొంతమంది ఆడపడుచులు ఉన్నారు, కొంతమంది అత్తలు ఉన్నారు. వాళ్ళు కొత్తగా పెళ్ళైన స్త్రీలని భార్యలను వేధిస్తున్నారు, అండర్లైన్. అయితే ఈ తప్పుడు కేసుల మూలాన వాళ్ళ కేసులు కూడా అందరిలాగానే ఉంటున్నాయి అని చెప్పి అన్న ఒక ఇదితో వాళ్ళకు కూడా న్యాయం జరగడం లేదు. This is fact. కాబట్టి ఎవరికైతే అన్యాయం జరుగుతుందో దయచేసి వాళ్ళు మాత్రమే కేసులు పెట్టండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా మీకు నచ్చలేదంటే ఎందుకు నచ్చలేదు, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇది అందరికీ తెలిసిందే, నేను ఓపెన్గా చెప్పలేను. అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళకు అనుకూలంగా 498A వచ్చింది కాబట్టి, మరి మొన్న కూడా మీరు చూశారు, బెంగళూరులో ఒక టెక్కి ఎంత బారు లెటర్స్ రాసి చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే అది వెలుగులోకి వచ్చిందండి.
వెలుగులోకి రానివి చాలామంది చాలా కేసులు ఉన్నాయి. నేను శ్రీనివాస్ గౌడ్ గారు పెట్టడానికి కారణం అదే. చాలామంది ఏమనుకుంటున్నారు, నాకే వచ్చింది ఈ ప్రాబ్లం, నాకే వచ్చింది, మా ఆవిడ నా మీద పెట్టింది, మా మదర్ మీద, మా ఫాదర్ మీద, మా చెల్లెళ్ళ మీద, మా అక్కల మీద పెట్టింది అంటే ఇంకా ఎవరికి తెలియదు అంటే సమాజంలో నా పరువు పోయింది అన్న ఒక ఇదితో, అంటే తప్పుడు కేసులు కదా, ఇదితో వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కొంతమంది అంత కాకపోయినా కానీ కుమిలి కుమిలి చచ్చిపోతున్నారు అనమాట. మానసికంగా వేధిస్తుంది కొత్తగా పెళ్ళైన కొంతమంది భార్యలు. కాబట్టి వాళ్ళకి ఎలాగైతే 498A ఉందో మగాళ్ళకు కూడా 498B కింద వాళ్ళకి కొన్ని హక్కులు కల్పించాలని, వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నామండి. ఎందుకు అంటే ఈ విధంగా కుంగిపోవడం అనేది అది కరెక్ట్ కాదు. చాలా మంచి మంచి భర్తలు ఉంటారు. నాకు వచ్చిన కేసుల్లో 3 కేసులు పెట్టింది ఇక్కడ విజయవాడలో ఒక అమ్మాయి. So I cannot reveal the names, I should not also. 3 కేసులు ఇక్కడ 498 పెట్టింది, మెయింటెనెన్స్ పెట్టింది, అంతటితో ఆగల. అంటే ఇతను బయట రావడం ఆ అమ్మాయికి అసలు ఇష్టం లేదు. నేను కోచింగ్ తీసుకుంటున్నాను, కోచింగ్ తీసుకుని వెళ్తుంటే అబ్బాయి అంటే మా హస్బెండ్, మా మామగారు ఇద్దరు వచ్చి నన్ను చంపేస్తామని అని చెప్పేసి బెదిరించారంట. Is it possible? నువ్వు కేసులు వాపసు తీసుకోవాల్సిందే అని చెప్పేసి మూడో కేసు పెట్టింది. మూడో కేసు పెట్టిన తర్వాత ఇంకా ఆమెకి మనసు ఆగల. నాలుగో కేసు ఇంకోటి పెడితే ఆ పోలీసులు విజయవాడలే, ఆ పోలీసులు పో పో అన్నారంట. హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో 3 కేసులు పెట్టింది. So total 6 cases. నేను కోర్టులో అతను చెప్తే మా కోర్టులో అక్కడ విజయవాడ కోర్టులో లాయర్లు అన్నారు, అతను మేము చూడాలంటున్నారు. ఇంకా అది బతికున్నాడు కాబట్టి నేను చెప్పా మీకు న్యాయం జరుగుతుంది అని నేను భరోసా ఇవ్వటం మూలన అతను అతని కుటుంబ సభ్యులు అంటే వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకోవడం ట్రై చేశారు ఆల్రెడీ. బట్ మా సంఘాన్ని మేము ఇందుకే మేము పెట్టింది ఆత్మహత్యలు చేసుకోవద్దు, కోర్టు వారు చూసుకుంటారని చెప్పేసి మేము వాళ్ళకి చెప్తూ ఉండేవాళ్ళం. So that is the reason why we are demanding for new one, that is 498B కోసం, ఆ స్త్రీల కోసం, ఆ భార్యల కోసం ఈ సెక్షన్ వచ్చింది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అయితే ఇక్కడ ఇంకోటండి, ఎప్పుడైతే ఎవరైతే మీకు అన్యాయం చేశారో, భర్త చేశాడా, భర్త మీద పెట్టండి కేసు. అత్తమామలు చేయకుండా లేకపోతే బావమరిది ఇంకా వాళ్ళు వీళ్ళు చాలామంది ఆడపడుచులు వీళ్ళంతా ఉంటారు. ఆడపడుచులు స్త్రీలు కాదా? ఇంతకు ముందు కూడా అడిగాను నేను, వాళ్ళ మీద ఎందుకు మీ ప్రతాపం? రేపు ఆమె పెళ్లి కానీ ఆడపడుచు ఉంటుంది, మరి ఆ అమ్మాయి మీద మీరు కేసు పెడతారు, పెళ్ళి ఎవరు చేసుకుంటారండి? నువ్వు జైలుకి వెళ్ళి వచ్చిందానివి, నీ మీద కేసులు ఉన్నాయి అని చెప్పేసి ఎవరు పెళ్లి చేసుకోరు. అట్ the same time పెళ్ళైన అమ్మాయిలు అంటే ఆడపడుచులు ఉంటారు కదా, ఆ అమ్మాయి పెళ్ళైన అమ్మాయిల మీద కేసు పెడుతుంటే ఏమవుతుందండి? ఆ భర్త ఏమంటాడండి? నువ్వు నాకెందుకు, నువ్వు పో, నువ్వు మాట వెళ్తే కేసులు చుట్టూ తిరుగుతున్నావు కదా, కోర్టులు అంటావు, పోలీస్ స్టేషన్ అంటావు అని ఆ అమ్మాయి అనవసరంగా ఆ అమ్మాయి జీవితం నాశనం కావడం లేదా? మరి గవర్నమెంట్ వారు ఎవరి కోసం తెచ్చారండి చట్టాలన్నా? అమ్మాయిల కోసం, స్త్రీల కోసం తెచ్చారు. మరి ఎంత దుర్వినియోగం అయిపోతుంది, రేపు ఆ అమ్మాయి పరువు అయిపోతుంది. భర్తలు వదిలేసి, అటువంటప్పుడు భర్తలు వదిలేసి వాళ్ళు ఎంత దుర్భర జీవితం గడుపుతున్నారో కోర్టుకు వెళ్ళి తెలుస్తుంది.
శ్రీనివాస్ గారు, మీరు చెప్పండి, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత సమాజంలో భార్యా బాధితుల సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా అంటే ఏం చెప్తారు?
భార్యా బాధితుల సంఘంలో భార్యా బాధితులు పెరుగుతున్నారు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా మన యంగర్ జనరేషన్ తీసుకుంటే వాళ్ళు పెళ్లి చేసుకోవాలంటేనే మాకు పెళ్ళొద్దు, పెళ్ళి అయిన తర్వాత ఈ 498 కేసులతో మేము బాధపడాల్సిన అవసరం వస్తుంది కాబట్టి పెళ్ళొద్దు అనే స్థితికి సమాజం వెళ్ళిపోయింది. ఇంకోటి ఏంటంటే మన సమాజంలో తల్లి దైవంతో సమానం, అట్లాగే తండ్రి కూడా నడిసొచ్చే దేవాలయం. కానీ తండ్రి యొక్క ఇంపార్టెన్స్ గురించి ఎవరు చెప్పట్లా. కాబట్టి ఇప్పుడు ఈ 498A కేసులో మహిళలకి సపోర్ట్ ఉంటుందా తప్పితే పురుషులకు సపోర్ట్ అనేది ఉంటుందా. దానికోసం వాళ్ళ ప్రొటెక్షన్ కోసం భార్యా బాధితుల సంఘం ఒకటి కూడా ఏర్పాటు చేసాము మేము. చేసి ఎవరైతే మహిళలతో బాధించబడతారో వాళ్ళకి మీకు సపోర్ట్గా మేము ఉండాము అని వాళ్ళకి భరోసా ఇచ్చి కోర్టులో కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడైనా సరే వాళ్ళకి మేము వెనకుండి అన్ని రకాల సహాయం చేయడానికి సిద్ధపడినాం. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్గా అసలు ఒక మ్యారేజెస్ జరగాలంటే ప్రతి మండలంలో కూడా ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది జరగాలి. భార్య భర్త ఇద్దరు కూడా పెళ్ళికి ముందు అక్కడికి వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకొని వాళ్ళ దగ్గర ఒక సర్టిఫికేట్ తీసుకొని అవి ఉంటేనే పెళ్లి చేసుకోవాలి. అవి ఏమి లేకుండా వీళ్ళు ఇష్టం వచ్చేట్టు పెళ్ళిళ్ళు చేసుకోవటం, ఆడపిల్లలు మగవాడు నాకు నచ్చలేదని వదిలేయటం, వాళ్ళ మీద కేసులు పెట్టడం చేస్తున్నారు. దీనివల్ల మన సమాజానికి వివాహ వ్యవస్థకు కూడా చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది.
అయితే భార్యా బాధితుల ఎవరైతే సంఖ్య పెరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు మహిళలకు సంబంధించి మహిళా సంఘాలు ఉన్నాయని అందరికీ విషయం తెలిసిపోతుంది. అదేవిధంగా భార్యా బాధితులకు కూడా వాళ్ళకి ఒక సంఘం ఉందన్నటువంటి విషయం కూడా చాలామంది తెలియట్లేదు. ఎందుకని ప్రచారంలో మీరు వెనకబడ్డారంటే ఏం చెప్తారు?
అంటే ఒక భార్యకు అన్యాయం జరిగితే ఓహో మహిళకు అన్యాయం జరిగిపోయింది అని సమాజం అనుకుంటుంది. ఒక భర్తని భార్య కొట్టి బయటికి నెడితే అతనికి సపోర్ట్ ఉంటుందా, అతను పురుషుడిగా బయట చెప్పుకోలేకపోతున్నాడు. అందుకోసమనే మేము దీన్ని భార్య బాధితులకి సపోర్టుగా ఉండి వాళ్ళకి సపోర్ట్ రావాలని మేము ఎడ్యుకేట్ చేస్తున్నాం సమాజాన్ని. అదేవిధంగా ప్రభుత్వం దగ్గర నుంచి కూడా భార్యా బాధితులకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కావాలి. ఎవరైతే భార్యా బాధితుడు వైట్ కార్డు హోల్డర్ అయి ఉండి ఉంటాడో అతని భార్య కోర్టులో మెయింటెనెన్స్ కేసు వేసి ప్రతి నెల అమౌంట్ కలెక్ట్ చేస్తూ ఉంటుంది. అటువంటప్పుడు భర్తకి ప్రభుత్వం ఏ విధంగా అయితే పెన్షన్ ఇస్తుందో అదేవిధంగా భర్తకు కూడా భార్యకి మెయింటెనెన్స్ కట్టాలనే ఉద్దేశంతో ఇతనికి కూడా పెన్షన్ ప్రొవైడ్ చేయాలని దాని మీద మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అయితే మీరు మీ డిమాండ్లు చెప్తున్నారు, అదేవిధంగా మీరు కొన్ని ఏళ్ళుగా కూడా భార్యా బాధితుల సంఘాన్ని నిర్వహిస్తున్నారు. ఇటువంటి సందర్భంలో మీకు మహిళల నుంచి కానీ మహిళా సంఘాల నుంచి కానీ ఎటువంటి నిరసనలు కానీ వ్యతిరేకతలు ఎదురవ్వలేదా?
అయితే మహిళల దగ్గర నుంచి నిరసన వ్యక్తమవుతుంది. అయితే వాళ్ళకి మేము సరైన కౌన్సిలింగ్ ఇచ్చి, మీరు చేసే తప్పు, భార్య భర్త ఇద్దరు సమానమే, మీ ఇద్దరు సరిగా ఉంటేనే ఫ్యామిలీ సక్రమంగా రన్ అవుతుంది అని చెప్పి వాళ్ళని సాటిస్ఫై చేస్తున్నాం మేము. అది
చివరి ఈ సందర్భంగా ఇప్పుడు ఏం చెప్తారండి అందరికంటే, భార్య బాధితులకు కానివ్వండి, అదేవిధంగా కొత్తగా మ్యారేజ్ చేసుకునే వాళ్ళకైనా కానీ?
ఎవరైనా సరే భార్యా బాధితులు ఆత్మహత్య చేసుకోవద్దు, చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మా పోరాటాల వలన ఇంతకుముందు అయితే 498A case పెడితే ఇమీడియట్గా భర్తని భార్యని, భర్తని వాళ్ళ అమ్మని నాన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ విధంగా లేదు. అంటే మనకు కొన్ని అవకాశాలు వచ్చినాయి కాబట్టి మీరు భయపడి ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం కూడా త్వరలో భార్య ఏ విధంగా అయితే భర్త మీద, వాళ్ళ అమ్మ నాన్న మీద, వాళ్ళ బావ మీద ఏ విధంగా అయితే కేసు పెడుతుందో, అదేవిధంగా భర్త కూడా భార్య మీద, వాళ్ళమ్మ మీద, వాళ్ళ అన్నల మీద, వాళ్ళ మీద కూడా కేసు కట్టాలనే ఉద్దేశంతో ఆ విషయాలు మేము సొసైటీలో కానీ ప్రభుత్వంలో దృష్టికి తీసుకెళ్ళి ఆ విధంగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం.
భార్యాభర్తలు అనేవాళ్ళు జోడెడ్ల బండిలాగా ప్రయాణం చేస్తే సంసారం సవ్యంగా ఉంటుంది. చిన్నవాటికి కూడా గొడవలు పెట్టుకుంటే సంసారం కూడా అలకులంగా అయిపోద్ది అన్నటువంటి అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ఏదైతే 498A case కింద కనుక భార్యలు భర్తల మీద కేసు పెడితే మా భర్తలు కూడా ఆవేదన పడవద్దు, ఆత్మహత్యలు చేసుకోవద్దు, వాటికి కూడా కేసులు కూడా తీవ్రతరం తగ్గిపోయింది. స్టేషన్ బెయిల్ ఇస్తున్న నేపథ్యంలో ఎవరు కూడా ఆధారపడద్దు. రానున్న రోజుల్లో కూడా భార్య బాధితులకు సంబంధించి కూడా పురుషుల పక్షాన 498B అనేటువంటి ఒక సెక్షన్ కూడా త్వరలో సాధించేటటువంటి ప్రక్రియలో మేమున్నాం అని ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఆడవాళ్ళకి భరణం వసూలు చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం కూడా ఎవరైతే భార్య బాధితులు కూడా ఒక సమ్ అమౌంట్ కూడా ఇవ్వాలన్నటువంటి అభిప్రాయాన్ని డిమాండ్ అయితే భార్యా బాధితుల సంఘం కన్వీనర్, కో కన్వీనర్ అయితే వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ వైకేతో వరప్రసాద్, QTV, Tenali నుంచి.